నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వైఎస్ షర్మిల రాకతో ఏపీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జోష్, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శిఖామణి చల్లదరై వెల్లడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల నియామకంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జోష్ పెరిగిందని సత్యవేడు నియోజకవర్గం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు శిఖామణి చల్లాదురై మీడియా సెంటర్లో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తోందని ఆయన అన్నారు. ఏపీ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలపై అవినీతి అక్రమాలపై ఎత్తిచూపుతో ఆ పార్టీ వారికి ముచ్చటముట్టలు పట్టేలా చేస్తున్నారని వైకాపా పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్లడంలో విజయవంతమయ్యారంటూ శిఖామణి చల్లాదురై చెప్పారు. ఏపీ రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అభిమానులు అందరూ షర్మిల వెంట నడిచేందుకు సిద్ధంగా ఉన్నారని పార్టీని బలోపేతం చేసుకుంటూ షర్మిల పర్యటనలు చేస్తున్నారంటూ ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు రాజీవ్, సీనియర్ నాయకులు సీనియర్ శ్రీరామచంద్రారెడ్డి, రఘునాథ్ రెడ్డి, కాంగ్రెస్ యువ నాయకులు మాణిక్యం, అంబేద్కర్, కరుణ ఆశీర్వాదం, సుమన్, అరుణ్ బాషా, రాజా తదితరులు పాల్గొన్నారు.
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం,
షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం,
ఇంటింటి
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం.
ఓకేనా? ప్రతి ఒక్క మండల స్కిల్ డెవలప్మెంట్ యూత్లకి పెడతాను. సంవత్సరానికి ఐదు వేల మందికి పని చేసేసినట్టుగా డెఫినెట్గా ఆల్రెడీ నేను చేస్తున్నాను. దేనికంటే కొద్దిగా తెలుగు అట్ట ఇటు వస్తుందంటే ఇక్కడ తమిళనాడులో పోయి పనిచేస్తున్నాము, అక్కడ కర్ణాటకలో పోయి పనిచేస్తున్నాము, ఇక్కడ ఆంధ్రాలో పనిచేస్తున్నాము. దానివల్లనే కొద్దిగా లాంగ్వేజ్ అయితే కానీ ఫుల్ లాంగ్వేజ్ నేను ఆంధ్ర ఆంధ్ర బిడ్డని. మా అమ్మ షర్మిలమ్మ చెప్పేటప్పుడు నేను ఆంధ్ర బిడ్డ, వైఎస్ఆర్ బిడ్డ, ఆ మరి నేను కూడా సత్యవేడు బిడ్డ. దానివల్ల సత్యవేడు బిడ్డకి ఒక అవకాశం తప్పకుండా మీ పెద్దవాళ్ళ ద్వారా నాకు వచ్చిందంటే ఈ కాన్స్టిట్యూషన్ మోడల్ రోల్ కాన్స్టిట్యూషన్ ఇండియాలో నేను చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. ఏమంటే నాకు ఆల్రెడీ అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉంది, అడ్మినిస్ట్రేషన్ నాలెడ్జ్ ఉంది, ఎడ్యుకేషన్ ఉంది, లీడర్షిప్ ఉంది, ఎవ్రీథింగ్ నాకు ఉంది. ఇక్కడ అవకాశం వచ్చింది, ఇక్కడ పనిచేసే పిల్లల్ని ఇక్కడ ట్రైనింగ్ చేస్తాను, బయట దేశం పోయి పనిచేయాలంటే బయట దేశం నేను పంపిస్తాను. అన్ని నాలెడ్జ్ ఉండే వల్ల ఈ అవకాశం మీ ద్వారా నాకు వచ్చింది. అనుకుంటా సత్యవేడు నియోజకవర్గం ఇక్కడ జాతి మతం ఏమి లేకుండా ఒకే సమానంగా అందరూ డెవలప్ చేసిన పెద్ద అవకాశం వచ్చేదానికి మీరందరూ పెద్దలు మాకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని మీకు రిక్వెస్ట్ చేసుకుంటాను. నా వల్ల అయిన శక్తి వల్ల నేను ట్రై చేస్తూనే ఉన్నాను. ఫస్ట్ నేను వచ్చిన వెంటనే ప్రెస్ వాళ్ళని స్ట్రాంగ్ చేస్తాను. ఏమంటే ఇందిరమ్మ వల్ల వచ్చిన ఇల్లే ఇల్లే మేము ఫ్యామిలీ ఉన్నాము. దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ మాతో కూడా ఉండే పార్టీ, ఏ పార్టీ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ కన్నా వేరే పార్టీ మా మనసులో లేదు. ఇక్కడ ఉండే ప్రజల దగ్గర కూడా లేదు. ఏంటంటే మా అయ్య చెప్పినట్టుగా అయ్యా సీనియర్ సీనియర్ నాయకులు వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారమే మేము కూడా పోతున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలు, పేద ప్రజల కోసం, మైనారిటీ కమిషన్ కోసం, ఓసీ బీసీ అందరి కోసం కష్టపడే పార్టీ ఒకే పార్టీ. ఇక్కడ జాతి పార్టీ ఏమీ లేదు. ఏమంటే ఈ పార్టీ వల్లనే దేశం బాగుపడింది, ఈ పార్టీ వల్లనే నాలెడ్జ్ పెరిగింది, ఈ పార్టీ వల్లనే ఇప్పుడు దేశం మాట్లాడుతున్నారు పైకి. ఎకనామిక్ గ్రోత్ కానీ, ప్రజల దగ్గర నాలెడ్జ్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, అన్ని విధాలు పార్టీ డెవలప్ చేసిన పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. ఇటువంటి పార్టీని ఇక్కడ సత్యవేడు నియోజకవర్గంలో డెవలప్ చేయాలని ఉద్దేశం ద్వారా మేము ఇంటి ఇంటికి పోయి కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ చేసిన మంచిగా మంచి పనుల గురించి మేము మాట్లాడుతున్నాం. దానివల్ల ఇక్కడ పెద్ద ఒక వీక్నెస్ ఏంటంటే బయట నుంచి వచ్చి ఇక్కడ రాజకీయం చేసి మళ్ళీ వాళ్ళు ఇక్కడ ఎలక్షన్ అయిన తర్వాత వాళ్ళు కనబడరు. అయితే మేము ఏంటంటే ఈ పాలిటిక్స్ ఏంటంటే లోకల్ కూడా ఇస్తే లోకల్ వాడు ఈ పార్టీని డెవలప్ చేసేస్తాడు, దానివల్ల బయట నుంచి వచ్చి బయట నుంచి పోతున్నారు. అయితే సార్ ఈసారి డెఫినెట్గా గట్టిగా మేము పోరాడుతున్నాం. లోకల్ క్యాండిడేట్ నేను శిఖామణి చౌదరి, లోకల్ పుట్టినోడు, ప్రజా సేవలో నేను ఉన్నాను. దాదాపు ముప్పై రెండు సంవత్సరంగా ప్రజల కోసం నేను కష్టపడుతున్నాను. ప్రతి విలేజ్లో మా సంఘం ఉంది, ప్రతి విలేజ్లో యూత్లు ఉన్నారు, ప్రతి విలేజ్లో పిల్లల్ని చదువు పెట్టాలని మోటివేషన్ చేస్తున్నాము. దానివల్ల అటువంటి అవకాశం ఎమ్మెల్యేగా పోటీ చేసేదానికి నేను రెడీగా ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ నేను ప్రజల దగ్గర పని స్టార్ట్ చేసేసినాను, పని చేస్తున్నాను. ప్రతి ఇక్కడ ఉండే ఏడు మండలం ఈ సత్యవేడు కాన్స్టిట్యూషన్లో నాగలాపురం, పిచ్చాటూరు, బుచ్చినాయుడు కండ్రిగ, వరదారపాలెం, సత్యవేడు, కేవీపురం, ఈ ఏడు మండలంలో వచ్చి లీడర్లు అందరూ పెద్ద లీడర్లు, పెద్ద నాయకులు అయ్యేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు నువ్వు నిలబడితేనే ఈ కాన్స్టిట్యూషన్ బాగుపడుతుంది వల్లనే నేను వాళ్ళు సలహా పెట్టి నేను కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మా రెస్పెక్టెడ్ అమ్మ షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత ఇంకా పార్టీకి ఊపిరి వచ్చింది. చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీ నుంచి చాలా మంది కాంగ్రెస్ పార్టీకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి ఐక్యమండలం దాన్ని కన్ఫర్మ్ చేస్తే డెఫినెట్గా వాళ్ళు అందరూ వచ్చి కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయ్యేదానికి సిద్ధంగా ఉన్నారని ఈ వేళలో మీకు కోరుకుంటాను. అన్న ఏదైనా సత్యవేడు నియోజకవర్గంలో ఉండే రోడ్లు.